శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 8వ సర్గం తెలుసుకుందాం. ఆ భవన సముదాయానికి మధ్య ఉన్నటువంటి మణుల చేత వజ్రములతోటను చిత్రముగా నిర్మింపబడి మేలిమి బంగారంతో సిద్ధపరిచినటువంటి కిటికీలు కలిగిన ఆ మహావిమానాన్ని వాయుసుతుడైనటువంటి మహావీరుడైనటువంటి హనుమంతుడు చూశాడు. లోకము బాగుబాగు అని మెచ్చుకున్నట్లుగా ఆ విమానాన్ని విశ్వకర్మ స్వయంగా నిర్మించాడు. దాని నిర్మాణం సాటిలేనిది, ఊహకందనిది, ఆకాశాన ఉన్నటిది, అంతరిక్షంలో నెలకొని అంతటను అప్రతిహత సంచారము కలది. అట్టి ఆ విమానం సూర్యమార్గానికి సూచికయా అన్నట్లుగా విరాజిల్లుతున్నది. ప్రయత్నపూర్వకంగా చక్కగా నిర్మించబడినది అంటూ ఏమీ లేదు. మేలుజాతి రత్నములచే పొదగబడినది ఏమీనూ లేవు. ఆ విమానమునందలి విచిత్ర విశేషాలు దేవతాభవనములందునూ కనపడవు. ఇంత ఏలా అందులేని విశేషము కానీ చెక్కబడిన శిల్పం కానీ లేనే లేవు. ఆ విమానము మహాతపశ్చర్య చేతను పరాక్రమం చేతను సంపాదించబడింది. అందు ఆసీనులైన వారి ఆలోచనలు అనుసరించి అది సంచరిస్తూ ఉంటుంది. అందలి వివిధ సభాభవనాలు, భోజనశాలలు, వినోద మందిరాలు, గోపురాలు వేర్వేరు సౌకర్యాలతో విలసిల్లుతూ ఉన్నాయి. అన్ని ప్రదేశాల్లో కూడా శిల్ప నిర్మాణ వైశిష్ట్యం ఆ విమానానికి తగినట్లుగా సమానంగా ఉన్నది. ఆ విమానము యజమాని మనస్సు నెరింగి వేగముగా సంచరిస్తూ దాని గమనము శత్రువులకు నివారింప శక్య కానిది, వాయువేగంతో సాగిపోగలిగినటువంటిది. మహాత్ముల, పుణ్యాత్ముల, తేజసంపన్నుల, సుప్రసిద్ధుల భవనాల్లాగా, ఇంద్రాది దేవతలకు ఆవాసమైనటువంటి స్వర్గంలాగా సుఖ సంతోషదాయకమైనటువంటిది ఆ విమానం. పలు విశిష్ట శిల్పరీతులను అవలంబించుటచే ఆ పుష్పకము యొక్క ఆకారము ఉదాత్తంగా ఉన్నది. చిత్ర విచిత్రాలైనటువంటి అనేక శిఖరాలతో అలంకృతమై ఉన్నది. శరత్కాల చంద్రునిలాగా నిర్మలమై స్వాంతములకు ఆహ్లాదమును కూస్తూ అది గిరి శిఖరంలాగా ఉపశిఖర శోభితమై ఉన్నది. కర్ణకుండలములతో శోభిల్లుచున్నటువంటి ముఖము కలిగిన వారు, మహాకాయులు, ఆకాశాన సంచరించేటటువంటి రాక్షసులు, తమ ప్రభువునకు అనుకూలంగా ప్రవర్తించేవారు, విశాలమైన నేత్రాలున్నవారు, అతివేగముగా సంచరింపగలవారు అయినటువంటి వేల కొలది భూతగణాల వారు ఆ విమానాన్ని మోస్తున్నారు. దాని వెలుపలి భాగాన్ని శిల్పాలు ఆ విధంగా చెక్కబడి ఉన్నాయి. అది వసంత ఋతువునందలి పుష్పరాశిలాగా చూడ చాలా ముచ్చటగా ఉన్నది. వసంత మాసము కంటేనూ మనోహరమై దర్శనీయంగా ఉన్నది. అట్టి శ్రేష్టమైనటువంటి విమానాన్ని ఆ వానర వీరవరేణ్యుడు చూశాడు. స్వస్తి.